Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టమోటా ధరల ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ఒకటో తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. కొత్త నెల అయితే ప్రారంభం అయిపోయిందండి. సో ఈ రోజు ప్రైజెస్ తీసుకుంటే కనుక చాలా అంటే చాలా బెటర్ ప్రైజెస్ వెళ్తున్నాయండి. స్టార్టింగ్ స్టార్టింగే తొమ్మిది వందల ఇరవై రూపాయలు అనేది పడింది అనమాట. Nine hundred and twenty rupees now super top in Anantapur కాదు, కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్. ఇంకా టాప్ క్వాలిటీలో వస్తే కనుక ఇంకా టాప్ రేట్ పెరిగే ఛాన్సెస్ చాలా ఉన్నాయండి. తొమ్మిది వందల ఇరవై రూపాయలే ఇప్పటికి మాత్రమే ఈ top rate. And top rate అయితే ఇంకా మరింత పెరిగే అవకాశాలు ఉన్నాయండి, ఎందుకంటే మార్కెట్ చాలా స్పీడ్ మీద ఉంది. సో ఓకే ఫ్రెండ్స్, యావరేజ్ తీసుకుంటే నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు ఇవి యావరేజ్గా పడుతున్నటువంటి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లో నాటి ప్రైజెస్ అండి. నాటి అయిపోయిన తర్వాత సీడ్స్ యాక్షన్ స్టార్ట్ అవుతుంది. అండ్ చాలామంది సీడ్స్ యాక్షన్ ప్రైజెస్ కూడా తెలియచేయండి అంటున్నారు, అంటే ఎక్కువగా పెట్టినట్టున్నారండి. సో నెక్స్ట్ వీడియో ద్వారా షేర్ చేస్తాను. అండ్ లైవ్ యాక్షన్ చూడాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో ఉంది, చూడండి. Thank thank.